ప్రకటించిన రాష్ట్రంలో కొన్ని కార్పొరేషన్లు, డైరెక్టర్లు, ముఖ్యంగా మా ఉమ్మడి కర్నూలు జిల్లాలో సింహభాగం ఇవ్వడం చంద్రబాబు గారికి, లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ముంతాజ్ బేగం గారు ప్రతి నియోజకవర్గంలో కష్టపడి తిరగడం, పార్టీ గుర్తించడం, టూరిజం డైరెక్టర్గా వేయడం ఎంతో శుభదాయకం. అలాగే మా మహేష్ ఉమ్మడి జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తిరిగినటువంటి ఈయనకు మనం ముఖ్యంగా ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి సివిల్ సప్లైస్ డైరెక్టర్గా వేయడం అనేది ఎంతో గర్వకారణం. నేను జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా తెలియజేసేది ఏమంటే, పదవులు అనేటివి మీరు అక్కడెక్కడ తిరిగితే రావు, ప్రజల్లో తిరిగితే వస్తాయి. మీరు ప్రజల్లో కష్టపడండి, ప్రజల్లో తిరగండి, అందరికీ వస్తాయి. దాంట్లో ఏమి ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు న్యాయం చేసేదానికే మేము కానీ, లోకేష్ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు కానీ కట్టుబడి ఉన్నామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈ ఏడో తారీఖు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం ఉంటుంది. మన జిల్లాలో పదవులు వచ్చిన తర్వాత రెండో విడత కూడా మళ్ళీ మన జిల్లాకు మంచి పదవులు రాబోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా అంటే ఇన్ని రోజులు కష్టం చేశారు, నష్టం చూశారు, వీటన్నిటికీ మీకు అందరు న్యాయం చేసే బాధ్యత మా పైన ఉందని మీ అందరికి తెలియజేస్తాం. Thank you.
మాట్లాడు.
రెండు మాటలు.
నేను మాట్లాడండి.
రెండు మాటలు.
వేసుకో.